అందరికి నమస్కారం. గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సొంత జిల్లాలోనే పోస్టింగ్ అయితే ఉండబోతుంది. 85,000 వరకు అయితే salary అయితే ఉంటుంది. చాలా అంటే చాలా హ్యూజ్ salary కాబట్టి సో అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే మీ యొక్క సొంత జిల్లాలో జాబ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ జాబ్కి సంబంధించి అయితే ఎంటైర్ డీటెయిల్స్ నేనైతే ఈ వీడియోలో క్లారిటీ అయితే చెప్తాను కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అండ్ మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అయితే కమెంట్ సెక్షన్లో అయితే ఇచ్చాను. సో టెలిగ్రామ్ ఛానల్లో దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ PDF అయితే ఉంటుంది కాబట్టి మీరైతే ఇంకా క్లారిటీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి టోటల్ డీటెయిల్స్ అయితే నేనైతే క్లారిటీ అయితే చెప్తాను. సో ఈ వీడియో స్టార్ట్ అయ్యే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. సో దీనికి సంబంధించి అయితే మనం అయితే క్లారిటీ అయితే నేనైతే ఇప్పుడు మీకు చూపెడుతూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, చూడండి. Recruitment process of officer sales client acquisition scale 1 సంబంధించి పోస్టులు ఇవి. అండ్ Federal bank నుంచి అది అయితే మనకు అఫీషియల్ అయితే రావడం అయితే జరిగింది. సో లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 27th October is the last date అని చెప్పుకోవచ్చు. 15th October అయితే స్టార్ట్ అయింది. మనం దీనికి సంబంధించి అఫీషియల్ డేట్స్ అయితే చూసుకోవచ్చు మీరు. Important dates, date of application 15th అయితే స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 27th October వరకు అయితే ఉంది. సో 27th October వరకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి centre based online aptitude test ఒకటే ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. సో ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అయితే చాలా ఈజీగా అయితే సెలెక్ట్ అయితే చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు కనుక ఈ ఎగ్జామ్లో మంచి పర్ఫార్మెన్స్ కనుక ఇస్తే మాత్రం మీకైతే ఈ జాబ్ వచ్చే అవకాశాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి ఈ జాబ్స్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో చూసుకున్నట్లయితే post graduates from any university, post graduation అనేది మీరైతే చేసి ఉండాలి. అండ్ దీనికి సంబంధించి ఇంకా చూసుకున్నట్లయితే candidate should have a minimum aggregate of 60% or above throughout class 10 and 12, diploma, graduation and post graduation. Compulsory 60% pass marks అనేది మీకైతే ఉండాల్సి ఉంటుందని ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. మీ యొక్క 10thలో కానీ అదేవిధంగా 12thలో డిప్లొమా, గ్రాడ్యుయేషన్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మినిమం 60% పాస్ మార్క్స్ అనేది ఉండాలి అని అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. అండ్ ఏజ్ చూసుకున్నట్లయితే age limit 27 years, up to 27 years వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. 18 to 27 years వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. 27 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళైతే అప్లై చేయడానికైతే వీలు అవ్వదు. బట్ ఇక్కడ ఇందులో చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే పెట్టారు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 32 ఇయర్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో మిగతా వాళ్ళైతే 27 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 32 ఇయర్స్ వరకు అయితే మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అయితే పెట్టడం అయితే జరిగింది.
ఎనీ నేషనాలిటీ చూసుకున్నట్లయితే ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది, ఎవరైనా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా చూసుకున్నట్లయితే ఇందులో నోట్ చూసుకున్నట్లయితే మీరైతే చూసుకోవచ్చు. ఇందులో కంపల్సరీ 3 ఇయర్స్ గ్రాడ్యుయేషన్ అనేది మీరైతే చేసి ఉండాలి. ఆఫ్టర్ స్కూలింగ్ అండ్ డిప్లొమా తర్వాత కంపల్సరీ మినిమం 3 ఇయర్స్ ఎడ్యుకేషన్ మన గ్రాడ్యుయేషన్ అయితే చేసి ఉండాలి. అదేవిధంగా 2 ఇయర్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ అనేది మీరైతే కంప్లీట్ చేసి ఉండాలి అనేది మెన్షన్ అయితే చేయడం జరిగింది. మినిమం 60% పాస్ మార్క్స్ అనేది ఉండాలి. అండ్ 2024 and 25 pass batch కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా మీరైతే దీనికి సంబంధించి ఇంపార్టెంట్ నోట్స్ అయితే చూసుకోవచ్చు. అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ మాత్రం మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. మీరైతే జాయిన్ అయిపోయి టెలిగ్రామ్ ఛానల్లో ఈ యొక్క నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే మీరైతే ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈ నోట్స్ అయితే మీరైతే ఇంపార్టెంట్ అన్నమాట. అండ్ స్కేల్ ఆఫ్ పే చూసుకున్నట్లయితే శాలరీ చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శాలరీ అయితే చాలా చాలా హ్యూజ్ అయితే ఉంది. మీకు బేసిక్ పేనే, మీరు జాయిన్ అయిన వెంటనే మీకు బేసిక్ పేనే 48,480 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా అలవెన్సెస్ కూడా ఉంటాయి ఇందులో. మెడికల్ అలవెన్సెస్ కానీ, హౌస్ రెంట్ అలవెన్సెస్ కానీ, ప్రతి ఒక్క అలవెన్సెస్ అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ మీకు శాలరీ చూసుకున్నట్లయితే 12,84,000 వరకు అయితే మీకు పర్ యానం అయితే ఉండబోతుంది. 12 ల్యాక్ నుంచి 17 ల్యాక్స్ వరకు అయితే మధ్యలో మీకు పర్ యానం శాలరీ అయితే ఉండబోతుంది. అండ్ అప్రాక్సిమేట్లీ మీకు హ్యాండ్ శాలరీ చూసుకున్నట్లయితే అంటే మీకు పర్ మంత్ 84,500 వరకు అయితే రాబోతుంది. అండ్ లొకేషన్స్ చూసుకున్నట్లయితే candidate selected for the post of officer sales client shall be posted in any of the branches of the bank across India. అంటే మన ఇండియాలోనే ఫెడరల్ బ్యాంక్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క జిల్లాలో ఫెడరల్ బ్యాంక్స్ ఉన్నాయి కాబట్టి మీ సొంత జిల్లాలోనే పోస్టింగ్ వచ్చే అవకాశాలు ఉన్నట్టు ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో చాలా మంచి ఆపర్చునిటీ కాబట్టి ఎవరు కూడా దీన్ని అయితే నెగ్లెక్ట్ చేయకండి, అప్లై చేయడానికైతే ట్రై చేయండి. అండ్ ఇంకా దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి అండ్ మీ యొక్క రోల్ ఏంటిది అనేది కూడా ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ driving the bank sales and growth, బ్యాంక్కి సంబంధించి గ్రోతింగ్కి సంబంధించి మీరైతే ఇందులో మీ యొక్క వర్క్ అనేది చూపించాలి. అదేవిధంగా quality leads and engaging clients and అదేవిధంగా రెగ్యులర్ ఫీల్డ్ విజిట్స్, అదేవిధంగా ఇంకా దీనికి సంబంధించి ప్రతి ఒక్కటైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది మీ యొక్క జాబ్ రోల్కి సంబంధించి. అండ్ ప్రొబేషన్ పీరియడ్ చూసుకున్నట్లయితే 2 ఇయర్స్ వరకు అయితే ప్రొబేషన్ పీరియడ్ అంటే ట్రైనింగ్ పీరియడ్ అయితే ఉంటుంది. తర్వాత ఫర్దర్గా ఎక్స్టెండ్ అయితే చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిస్ కిందనే 2 ఇయర్స్ వరకు అయితే మీకైతే ప్రొబేషన్ పీరియడ్ అయితే ఉంటుంది. తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేసే అవకాశాలు అయినా ఉంటుంది, లేకపోతే మీ యొక్క ట్రైనింగ్ పీరియడ్ అనేది ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా దీన్ని అయితే మిస్ చేసుకోకండి. అండ్ సెలక్షన్ రౌండ్స్ చూసుకున్నట్లయితే మీరైతే చూసుకోండి, ఒక సింగిల్ ఆన్లైన్ యాప్టిట్యూడ్ టెస్ట్ అయితే పెడతారు. తర్వాత ఒక గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, అదేవిధంగా పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మోడ్ ఆఫ్ సెలక్షన్ అన్నమాట ఇది. And every selection round will be an elimination stage. And దీనికి సంబంధించి ప్రతి ఒక్కటి అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మీరైతే చూసుకోవచ్చు సెలక్షన్ రౌండ్స్ అన్నమాట ఇవి. అండ్ సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ మీరైతే చూసుకోండి, 2 ఇయర్స్ వరకు అయితే మీరు సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది.
అండ్ దీనికి సంబంధించి వెన్యూస్, అంటే ఈ యాప్టిట్యూడ్ టెస్ట్కి సంబంధించి వెన్యూస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాళ్లకు అనంతపూర్, విజయవాడ, విశాఖపట్నం అయితే సెంటర్స్ అయితే పెట్టారు. అండ్ తెలంగాణ వాళ్ళకు చూసుకున్నట్లయితే ఈ యాప్టిట్యూడ్ టెస్ట్కి గాను హైదరాబాద్ ఒకటే సెంటర్ అయితే పెట్టడం అయితే జరిగింది. తెలంగాణ వాళ్ళందరూ కూడా హైదరాబాద్ సెంటర్లో అయితే మీరైతే రాసుకోవచ్చు. అండ్ ఇంకా దీనికి సంబంధించి ఎంటైర్ ఓవరాల్ డీటెయిల్స్ అయితే ఇంకా చూద్దాం. How to apply మీరు చూసుకున్నట్లయితే అడ్వైస్ అప్లై ఆన్లైన్లోనే మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. 15 to 27 October మధ్య అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ దీనికి సంబంధించి ఎంటైర్ ప్రాసెస్ అయితే ఇక్కడైతే వాళ్ళు స్టెప్ బై స్టెప్ అయితే క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. అఫీషియల్ వెబ్సైట్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాక మీకు అందులో అప్లై అనే బటన్ అయితే ఉంటుంది. అప్లై అనే బటన్ క్లిక్ చేశాక ప్రతి ఒక్క డీటెయిల్స్, అడిగిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది మీరు కంపల్సరీ ఎంటర్ చేసి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే జనరల్ అండ్ అదర్స్ వాళ్ళకైతే 800 రూపీస్ అయితే ఫీ అయితే పెట్టారు. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 160 రూపీస్ మాత్రమే పెట్టారు. సో ఫీజు ఎక్కువ ఉందని మాత్రం అప్లై చేయకుండా అయితే ఉండకండి, ఎందుకంటే జాబ్ వస్తే మాత్రం మీ యొక్క లైఫ్ అయితే సెట్ అవుతుందని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఆపర్చునిటీ, చాలా హ్యూజ్ శాలరీస్ అన్నమాట ఇవి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 160 ఉన్నది, జనరల్ అండ్ అదర్స్ వాళ్ళకైతే 800 రూపీస్ అయితే ఫీజు అయితే ఉంటుంది. అండ్ జిఎస్టీ కూడా అప్లై అవుతుందని అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. అండ్ ఇందులో చూసుకున్నట్లయితే ఇంకా ఈ యాప్టిట్యూడ్ టెస్ట్కి సంబంధించి అయితే క్వశ్చన్స్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని అయితే మెన్షన్ అయితే చేశారు. వర్బల్ అబిలిటీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి అయితే 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 marks. And logical aptitude 20 questions ఉంటాయి, 20 మార్క్స్ రీజనింగ్ ఇది. And quantitative numerical ability 20 questions, 20 marks. General socio economic and banking awareness 15 questions, 15 marks. And computer awareness, digital banking 15 questions, 15 marks. And sales aptitude 10 questions, 10 marks, total 100 marks ఉంటుంది. 75 minutes అయితే ఎగ్జామ్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఈచ్ రైట్ ఆన్సర్కి అయితే 1 మార్క్ ఉంటుంది. అండ్ ఈచ్ రాంగ్ ఆన్సర్కి అయితే 0.25 మార్క్స్ అనేది డిడక్ట్ అవుతుంది. అండ్ దీనికి సంబంధించి online aptitude test is 16th November రోజున అయితే కండక్ట్ అయితే చేస్తారు. అండ్ ఒక 15 మినిట్స్ అయితే psychometric questionnaire for maximum 15 minutes అయితే మీకైతే ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ అండ్ దీనికి సంబంధించి అయితే ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది. అండ్ మీకైతే జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ఇక్కడ ఈ రిటన్ టెస్ట్ అయితే క్వాలిఫై అయితే సరిపోతుంది. మీకు 80% మీ జాబ్ అనేది మీ చేతిలో ఉన్నట్లే. సో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూలో మీ పర్ఫార్మెన్స్ని బట్టి అయితే మీకైతే జాబ్ కేటాయించే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇంకా ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేనైతే వెంటనే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో కంపల్సరీ మాత్రం ఈ జాబ్కి అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. చాలా మంచి ఆపర్చునిటీ. ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఖాళీ ఉన్న వాళ్ళు వాళ్ళైతే అప్లై అయితే చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇలాంటి మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.